రుద్రంగి మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా బుధవారం రోజు సాయంత్రం అయ్యప్ప స్వామి శోభయాత్ర నిర్వహించారు. ఈ శోభయాత్రలో కేరళ వాయిద్యం, గుర్రం రథం భక్తులను అబ్బురపరిచాయి. ఈ సందర్భంగా అయ్యప్ప స్వాములు మాట్లాడుతూ 3 రోజుల పాటు నిర్వహించే అయ్యప్ప స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా కేరళ నుంచి వాయిద్య కళాకారులను తెప్పించామని, అలాగే విగ్రహాల శోభయాత్ర సందర్భంగా గుర్రం రథం తెచ్చామని అన్నారు. గురువారం నుంచి శనివారం వరకు జరిగే అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భక్తులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అలాగే ఆలయ నిర్మాణానికి, విగ్రహ ప్రతిష్టాపనకు సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు.
వత్స రక్షణానంతరం అపరిమిత క్షీర ప్రదానేన సమస్త జన సంతోషకరణార్థం తపస్విజనానాం పంచేంద్రియ విజయ సిద్ధ్యర్థం గురు.
గౌరీసుతాయ గణనాథ నమో.
ఈరోజు స్వామివారి మార్కండేయ దేవాలయం నుంచి ఊరేగింపు, సాయంత్రం పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయితే ఈరోజు నుంచి.
అన్నదానం
అదే రకంగా 14, 15, 16 పూజలు ఉంటాయి.
అన్నదానం.
మహిళా తల్లులకు 14, 15, 16 3 రోజులు కంటిన్యూగా అన్నదానం ఉంటుంది. 16వ తారీఖు నాడు విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది. ఆ రోజు మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అందరికీ అన్నదానం చేయబడుతుంది. మరియు అందరికీ దేవుని యొక్క ఆశీర్వాదం.
ఈ గుడి నిర్మాణం తొందరలోనే మరి మా చక్రవర్తి పురుషోత్తమ స్వామి గారు మంచి ముహూర్తం పెట్టి మరి పీఠాధిపతులను తీసుకొచ్చి ఈ 13 నాడు ఇవాళ శోభయాత్ర, అశ్వవాహనంలో శోభయాత్ర సాయంత్రం, తర్వాత కుంభకోణం చేసే విగ్రహాలు మరి అన్నీ పంచలోహ విగ్రహాలే. తర్వాత రేపు 14, 15 హోమాలు, యాగాలు, 16 నాడు చివరి రోజు అన్ని విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరించారు. మేము ఇంటింటికి జోలబట్టినాం. మా పక్క గ్రామాలు కలిగోట, ఇప్పపల్లి, పోతారం ఈ గ్రామాలు కాకుండా మా సొంత పల్లెల్లో కూడా, మా ఊర్లో కూడా చాలామంది సహకరించారు. శ్రమ రూపేణ, ధన రూపేణ గడప గడపకు వెళ్ళడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరు.